శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, మనం ఆది సాయి భక్త విజయం అంటే బాబాగారి పాదాలు ఆశ్రయించి ముక్తిని పొందినటువంటి మరియు ఆధ్యాత్మిక ఉన్నతిని సాధించినటువంటి కొంతమంది ముఖ్య భక్తుల గురించి మననం చేసుకుంటూ ఉన్నాం. నిన్న అన్నాసాహెబ్ దాబోల్కర్ ఊరఫ్ హేమాడ్ పంత్ గారి గురించి కొంతవరకు తెలుసుకున్నాం. మిగతాది ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సామజానన నీ మహత్వము సన్నుతింపగవిందురా, వేమరుంగునియాడు నరులను వింతగా మదినెంతుగా, ప్రేమ మీరగ సాధుజనులకు స్వామి నీవని గందురా, కామితార్థ ఫలప్రదాయక కంచు తేరు వినాయక, కంచు తేరు వినాయక, కంచు తేరు వినాయక. మాణిక్య వీణాముపలాలయంతి మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్ర నీలజ్యుతి కోమలాంగీం మాతంగకన్యాం మనసా స్మరామి. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భవధ్వంత విధ్వంసమార్తాండమీడ్యం మనోవాగతీతం మునిర్ధ్యానగమ్యం జగద్వ్యాపకం నిర్మలం నిర్గుణత్వం నమామీశ్వరం సద్గురుం సాయినాథం, నమామీశ్వరం సద్గురుం సాయినాథం, నమామీశ్వరం సద్గురుం సాయినాథం.
కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. హస్తే కురంగం గిరిమధ్యరంగం శృంగారితాంగం గిరిజానుసంగం మూర్ధేందుగంగం మదనాంగభంగం మూర్ధేందుగంగం మదనాంగభంగం శ్రీశైలలింగం శిరసా నమామి. శ్రీశైలలింగం శిరసా నమామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి గౌరీ నారాయణే నమోస్తుతే. శ్రీశైల భ్రమరాంబ సమేత మల్లికార్జున మహాస్వామియే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. ఓం సాయిరాం. సాయి బంధులరా, నిన్న మనం అన్నాసాహెబ్ దాబోల్కర్ గారు బాబా గారి దర్శనానికి వెళ్ళారు. నానాసాహెబ్ చాందర్తో చాందోర్కర్తో కలిసి బాబా దివ్య దర్శనం చేసుకున్నారు. వారి పాద స్పర్శ చేసిన వెంటనే దివ్యానందానికి లోనయ్యారు. తనకు బాబాగారి దర్శన భాగ్యానికి కారకులైన వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ జీవితాంతం రుణపడి ఉంటాను అనే ఒక గొప్ప భావనను వ్యక్తీకరించారు. అదే సందర్భంగా మనందరం కూడా బాబా పాదాలు మనకు లభించటానికి కారకులైన వారిని ఒకసారి గుర్తు చేసుకుని వారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. బాబాకి మనకి మధ్యలో ఎవరు గురువులు ఉండకూడదండి. బాబా పాదాలు మనకు లభించడానికి కారకులైన వారికి హృదయపూర్వకంగా నమస్కారాలు, కృతజ్ఞతలు ఎన్నైనా చెప్పొచ్చు. కానీ వారిని గురువుగా స్వీకరించటం అనేది బాబా సంప్రదాయానికి విరుద్ధం. అది బాబా గారిని అవమానించినట్టుగా అవుతుంది. ఎందుకంటే బాబా లాంటి ఒక సమర్థ సద్గురువు దొరికిన తర్వాత మళ్ళీ మధ్యలో ఒక చిన్నపాటి గురువులను ఏర్పాటు చేసుకోవడం అది మన అజ్ఞానం అవుతుంది. సరే, ఇది నాకు తోచిన అభిప్రాయం. ఎవరెవరి అభిప్రాయాల ప్రకారం వారు నడుచుకోవచ్చు. వారి వారి సంస్కారాలను అనుసరించి వారి రుణానుబంధాలను బట్టి కొన్ని వస్తుంటాయి మధ్యలో, మనం చెప్పినా అవి పోవు. సరే, అది వ్యక్తిగతం. సాయిరాం. ఆ బాబాగారి దర్శనం చేసుకుని దివ్యానందానికి లోనైనటువంటి అన్నాసాహెబ్ దాబోల్కర్ గారు అక్కడ కొన్ని రోజులు నివసించినట్టుగా తెలుస్తుంది.
ఆ మరుసటి రోజు కావచ్చు, అంతకు తర్వాత రోజు కావచ్చు, అందరూ మసీదుకి పరిగెడుతూ ఉంటే ఎందుకు అందరూ అలా మసీదుకి పరిగెడుతున్నారు అని ఆశ్చర్యపోతూ అతను కూడా మసీదుకు వచ్చి చూస్తే బాబాగారు గోధుమలు విసురుతూ ఉండడం కనిపించింది. సరే, దాంట్లో వింతేముంది, గోధుమలు ఎవరైనా విసురుతా విసురుతారు. పిండి మరలు ఏమి ఉండేవి కాదు ఆ రోజుల్లో, ఏదో పెద్ద పెద్ద నగరాల్లో ఉండేవేమో కానీ పల్లెటూళ్ళల్లో ఇసురాయిలో వేసి గోధుమలు విసిరి, జొన్నలు విసిరి పిండి చేసుకొని రొట్టెలు చేసుకొని తినేవారు. కానీ బాబాగారు కూడా గోధుమలు విసురుతున్నారు. అయితే ఏమిటి అర్థం కాలేదు. అందరినీ అడిగాడు, ఏంటి ఏం జరుగుతుంది ఇక్కడ అని. బాబాగారు గోసలు గోధుమలు విసురుతున్నారండి. సరే, విసిరితే అందులో వింతేముంది, అసలు బాబాగారికి సంసారం లేదు, పిల్లలు లేరు, ఆయన ఇక్కడికి వచ్చి సుమారు యాభై సంవత్సరాలు అయింది, ఏ రోజు గోధుమలు విసరలేదు, ఈరోజు ప్రత్యేకించి గోధుమలు ఎందుకు విసురుతున్నారో ఎవరికి అర్థం కావట్లేదు. అది విషయం. మనకు సచ్చరిత్రలో ఒకచోట ఆయన షిరిడీలో ఉన్న అరవై సంవత్సరాలు గోధుమలు విసురుతూనే ఉన్నారు అని వాక్యం ఉంటుంది. అది చూడగానే అందరూ ఏమనుకుంటారంటే అరవై సంవత్సరాలు ఆయన రోజు గోధుమలు విసిరారు అని అనుకున్నారు. అయితే మనం కొంత కన్ఫ్యూజ్ కావడానికి కారణాలు కూడా ఉన్నాయి. అక్కడ గోధుమల బస్తాలు ఉండేవి, మసీదులో విసుర్రాయి ఉండేది. కాబట్టి మరి బస్తాలు ఉన్నాయి, విసుర్రాయి ఉన్నాయి, గోధుమ విసరకుండా ఉంటే ఎందుకు ఉంటుంది? ఉంటే విసుర్రాయి ఎందుకు, మరి గోధుమలు ఎందుకు? ఇలాంటి ప్రశ్నలు వస్తాయి. ఆయన అంతకుముందు కూడా గోధుమలు విసిరారా, రోజు అప్పుడప్పుడు విసిరేవారా అనుకుంటే మనకు సచ్చరిత్రలో రాయబడిన ఈ సందర్భం, ఆయన గోధుమలు విసరడం వింతగా అనిపించి షిరిడీ ప్రజలందరూ పరిగెత్తుకుని వచ్చి చూస్తూ ఉన్నారు అంటే, రోజు విసిరితే అందులో వింతేం లేదు, చూసే అవకాశం కూడా ఉండదు. ప్రత్యేకించి ఆ రోజు పరిగెత్తుకొచ్చి చూడరు. కాబట్టి అంతకుముందు ఎప్పుడైనా విసరలేదు, ఆ తర్వాత ఏమైనా విసిరారేమో తెలీదు. ఆ విధంగా ఆ వింత దృశ్యాన్ని అందరూ చూస్తూ ఉన్నారు, ఏం జరుగుతుంది ఏమిటి అని. ఈలోగా ఆ గుంపులో నుంచి ఒక నలుగురు స్త్రీలు స్వతంత్రించి ధైర్యం చేసి బాబా దగ్గరికి వచ్చి, అప్పటికే బాబా గారికి దాదాపుగా డెబ్బై సంవత్సరాలు ఉంటాయి, ఆయన్ని పక్కకు జరిపి వాళ్ళు విసరడం మొదలుపెట్టారు. నలుగురు, ఒకరు విసురుతున్నారు, ఒకరు పిండి తీస్తూ ఉన్నారు, ఒకరు గోధుమలు అందులో పోస్తూ ఉన్నారు. ఇలాగా నలుగురు నాలుగు రకాల పనులు చేస్తూ ఉన్నారు. బాబాగారు మొదట కాస్త హూంకరించాడు, హాయ్ నన్ను పక్కకు జరుపుతారా అని చెప్పేసి. కానీ మొదట అలా అంటాడు, కానీ తర్వాత మళ్ళీ చిరునవ్వులు చిందిస్తూ చూస్తూ ఉంటాడు.
వాళ్ళంతా గోధుమలు విసిరారు, పిండి బాగా వచ్చింది. అందరూ ఏమనుకున్నారంటే, బాబాగారికి సంసారం లేదు, ఇల్లు లేదు, పిల్లలు లేరు, భార్య లేదు, మరి ఎవరూ లేకుండా ఈ గోధుమ పిండిని ఆయన ఏం చేసుకుంటాడు పాపం, బహుశా ఈ పిండి మన కోసమైనా విసురుతూ ఉండవచ్చు అనుకున్నారు. అంటే ఒక రకంగా ఇది బాబాని మోసం చేయడం, వాళ్ళని వాళ్ళని మోసం చేసుకోవడం, ఆత్మవంచన చేసుకోవడం. ఎందుకంటే చూడండి, బాబాగారికి ఇల్లు పిల్లలు లేకపోతే గోధుమలు విసర్రు. ఒకవేళ విసిరారు, ఎందుకు విసిరారు? దానికి ఏదో కారణం ఉంటుంది. ఆ కారణం ఏదో బాబాని అడగాలి, కానీ వీళ్ళే ఆలోచించుకొని నిర్ణయం చేసుకొని ఆ పిండి తీసుకువెళ్ళాలని ప్రయత్నం చేయడం లోపట ఒక స్వార్థం ఉంది. ఆ స్వార్థాన్ని సమర్థించుకోవడానికి మనం చాలాసార్లు తప్పు చేస్తుంటాం. మనలో కూడా కొన్ని బలహీనతలు ఉంటాయి. ఆ బలహీనతలు వదులుకోలేక మనం ఏం చేస్తామంటే బాబా మీద తోసేస్తాం. నేను మొన్న ఎవరో ఒక సోదరి చెప్పింది, కాఫీ టీ మానేయమని ఇంట్లో అన్నారు, నేను మానేయలేకపోతున్నాను, నేను బాబా మీద భారం వేశాను, అయ్యా నువ్వే మానిపించమని, రేపటి నుంచి నేను కనుక టీ మానేస్తే అది బాబాగారు మానిపించినట్టు, మానకపోతే బాబాగారు వద్దని అన్నట్టు అనుకొని పొద్దున్నే లేచిన వెంటనే టీ చేసుకొని తాగిందట ఆ సోదరి. తాగడం వల్ల ఏమనుకుంది ఆమె, బాబాగారికి నేను టీ తాగడం ఇష్టమే, మానేయడం ఆయనకి ఇష్టం లేదు అనుకొని ఇలా ఉంటాయి <clears throat> మన యొక్క ఇది తప్పు. ఏదైనా బలహీనత అనేది మన ప్రయత్నపూర్వకంగా దాన్ని మానడానికి ప్రయత్నం చేయాలే తప్ప బాబాగారు నీ చేత మానిపించరు. అది మంచిదా కాదా అని తెలుసుకుని విచారించి అది చెడ్డదైతే దాన్ని వదలాల్సిన బాధ్యత నీదే తప్ప ఆయనది కాదు. అన్నీ ఆయన చేస్తే నువ్వేం చేస్తావు? మధ్యాహ్నం భోజనం చెయ్యాలా వద్దా అని బాబాను అడుగుతున్నావా? సాయంత్రం టిఫిన్ చెయ్యాలా వద్దా అని బాబాను అడుగుతున్నావా? కాబట్టి మన నిత్య జీవితంలో మన అవసరాలు అన్నీ అడగట్లే ఆయన్ని. ఏవైతే మన బలహీనతలు ఉన్నాయో, వదులుకోనేని ఉన్నాయో వాటి విషయంలో మాత్రం ఆయన అడుగుతున్నాం. కారణం ఏంటంటే ఆయన పాపం పలకడు ఒలకడు, ఆయన మీద వేసేసి మనం వాటిని అనుభవించుకుంటూ హాయిగా జీవించవచ్చు. ఇదొక లౌక్యం. కాబట్టి ఇది కాదు పద్ధతి. అలాగే వీళ్ళు ఏం చేశారు, మా మన కోసమే అంటే మన కోసం అంటే మీ నలుగురేనా ఉన్నది షిరిడిలో? షిరిడిలో ఇంకా చాలామంది ఉన్నారు కదా, మరి వాళ్ళందరికీ కూడా చెందాలి కదా, మీ నలుగురు కోసమేనా ఎలా అనుకుంటారు? కాబట్టి ఇది ఖచ్చితంగా ఒక రకమైన లౌక్యం అవుతుందన్నమాట. ఆ విధంగా వాళ్ళు మనసులో అనుకుని పిండిని నాలుగు భాగాలు చేసుకుంటూ ఉంటే తీసుకుపోవాలని చూస్తుంటే బాబా అన్నాడు, ఓ వనితలారా, మీకేమైనా పిచ్చి పెట్టిందా ఏమిటి? ఇంకా ఒరిజినల్ గ్రంథంలో అయితే బాబా వాళ్ళని ఒక తిట్టు తిట్టాడు.
అది మనకు వినడానికి ఇబ్బందికరమైన తిట్టి తిట్టాడు బాబా, తిట్టేవాడు. ఎందుకంటే ఆయనలో అవధూత లక్షణాలు కూడా ఉన్నాయి. అవధూత అంటారు కదా, జయదేవ జయదేవ దత్త అవధూత ఓ సాయి అవధూత అన్నంగా అవధూతలు తిడతారు, బూతులు తిడతారు, బాగా బండబూతులు తిడతారు. కాకపోతే అదంతా పైకి, లోపట ఆ బూతులే మనకు ఆశీర్వచనాలు అవుతాయి. ఇక్కడే మరొక విషయం చెప్పుకోవాలి. ఈ మధ్య పుట్టుకొచ్చిన నాలాంటి ఒక కపట గురువులు, దొంగ గురువులు ఉంటారు కదా, ఆ గురువులు ఏం చేశారో తెలుసా? వాళ్ళకు సహజంగానే కోపం ఎక్కువ, దుర్మార్గులు, మోసంతో శిష్యులను ధనాన్నంతా హరించడానికి వేషాలు వేసినటువంటి వారు. వాళ్ళు ఏం చేస్తారంటే శిష్యులు సరిగ్గా పనిచేయకపోతే బండబూతులు తిట్టేస్తుంటారు. పాపం ఈ అమాయక భక్తులు ఏమనుకుంటారంటే, బాబాగారు తిట్లా, అవన్నీ ఆశీర్వాద ఆశీర్వచనాలు అయ్యాయి కదా వాళ్ళకి, మన గురువు గారు తిట్లు కూడా మనకు ఆశీర్వచనాలు అవుతాయని ఆ తిట్లు భరిస్తూ పనులు చేసుకుంటూ హాయిగా బతికేశారు. పాపం గురువుగారి తిట్లు ఆశీర్వచనాలు అవుతాయి. నిజమైన గురువైతే, వాక్శుద్ధి కలిగిన గురువైతే, తపస్సంపన్నుడైన గురువైతే, ఎటువంటి కోరిక లేని గురువైతే, జితేంద్రియుడు అయితే, మనోనిగ్రహం కలిగిన వారైతే, శిష్యుల నుంచి ఏ ఒక్కటి ఆశించకుండా, ఈవెన్ సేవను కూడా ఆశించకుండా శిష్యులకే సేవ చేయగలిగినంత ఉన్నతమైన భావాలు కలిగినటువంటి గురువులైతే అలా తిట్టితే వరాలు అవుతాయి మనకు. అసలు వేషం వేయడమే వేషం, జీవిస్తున్న జీవితమే ఒక మోసం. ధన సంపాదన కోసం తనను ఆశ్రయించిన భక్తుల్ని, శిష్యుల్ని మోసం చేస్తూ కార్యక్రమాలను ఏర్పాటు చేస్తూ వాటి పేరు మీద వేలు లక్షలు కోట్లు వసూలు చేసి వాళ్ళని సర్వనాశనం చేయాలనే సంకల్పంతో వేషాలేసే గురువుల దగ్గర ఉంటున్న వాళ్ళకి గురువుల యొక్క తిట్లు తిట్లే తప్ప వాడి అసలు స్వరూపం అదే. వాడి అహంకారాన్ని వదిలిపెట్టలేదు, కోపం వదిలిపెట్టలేదు. అటువంటి వాళ్ళ తిట్లు ఎప్పుడూ ఆశీర్వచనాలు కావు. అది మీ కర్మ, మన కర్మ అంతే. కాబట్టి గురువుని ఎంచుకునేటప్పుడే చాలా జాగ్రత్తగా ఎంచుకోవాలి. నా గురువు ఇంద్రియాలను జయించాడా? నా గురువు మనోనిగ్రహాన్ని సాధించాడా? నా గురువు నిష్కామ కర్మ ఆచరిస్తుంటాడా? నా గురువు నా దగ్గర నుంచి శ్రద్ధా సహనాలు తప్ప ఇంకేమీ ఆశించకుండా ఉంటున్నాడా? బాబాగారు తన భక్తుల చేత ఏ యజ్ఞాలు చేయించలేదండి, ఏ యాగాలు చేయించలేదండి, ఏ వ్రతాలు చేయించలేదండి, ఏ పూజలు చేయించలేదండి. నిరంతరం ఆయన భగవన్నామస్మరణలో ఉండేవాడు. అనన్యమైనటువంటి నామస్మరణలో ఉండేవాడు. మనని కూడా అనన్య భక్తిని ఆచరించమన్నాడు. రెండే, ఆయన నిరంతరం భక్తిభావంలో ఉన్నట్టుగా కనిపించాడు, మనని కూడా నిరంతరం భగవంతుని భక్తిభావంలో ఉండమన్నాడు. ఈ రెండే మనకు. అంతేగాని యజ్ఞాలు, యాగాలు, వ్రతాలు, పూజలు అనుకుంటూ వేలు లక్షలు సమర్పించుకుంటేనే మనకు పుణ్యం వస్తుంది, మోక్షం వస్తుంది అనే భ్రమలో ఉండడం ఎటువంటిదంటే, బాబాగారు ఈ లోకంలోకి రాకముందు జరిగిన వ్యవహారాలు అవన్నీ కూడా. బాబా వచ్చిన తర్వాత బాబా ఏం చెప్పాడంటే, నీ మానసిక పవిత్రతే నాకు ముఖ్యం, అదే నీకు మోక్షాన్ని ఇచ్చేది, అంతేగాని యజ్ఞాలు, యాగాలు, పూజలు, వ్రతాలు కాదు. ఒకవేళ అవి చేసినా నీలో పవిత్రత లేకపోతే, నువ్వు జితేంద్రియుడివి కాకపోతే, నువ్వు మనస్సును జయించకపోతే నీకు మోక్షం లేదు, స్వర్గం లేదు, ఏదీ లేదు. ఈ లోకంలో కూడా సుఖం శాంతి లేదు. కాబట్టి ఆయన చెప్పిందంతా మానసిక శాస్త్రమే, సైన్సే. దాని గాలికి వదిలేసేసి వ్రతాలు చేస్తే పుణ్యం వస్తుంది, పూజలు చేస్తే పుణ్యం వస్తుంది, యజ్ఞయాగాదులు చేస్తే పుణ్యం వస్తుంది, యాత్రలు చేస్తే పుణ్యం వస్తుంది, మాలలు వేసుకుంటే పుణ్యం వస్తుంది అనే భ్రమలోకి వెళ్ళామా, ఇది బాబాగారి మార్గం కాదు. ఇవన్నీ కూడా బాబాకి సంబంధించని విషయాలు. మన్నించాలి, ఎవరికైనా కోపం వచ్చినా బాధ వచ్చినా మన్నించాలి. ఎందుకంటే చూడండి, బాబాగారు జీ శరీరంతో ఉన్నంతకాలం ఎవరికైనా ఏదైనా ఒక పూజా విధానం చెప్పాడా? ఈ పూజ చేయమని, ఈ వ్రతం చేయమని, ఈ మాలేసుకోమని, ఈ దీక్ష చేయమని చెప్పాడా? సచ్చరిత్రలు ఎక్కడ లేదు కదా. ఆయన చెప్పిందంతా మనశ్శాస్త్రమే. మనస్సును పవిత్రపరచుకోండి, బలహీనతలను వదిలిపెట్టండి, అరిషడ్వర్గాల్ని జయించండి, సాధనలు చేయండి, జపం తపస్సు చేయండి, ధ్యానం చేయండి. ఇవి ఇవే చెప్పాడు ఆయన. కానీ అవన్నీ అది వదిలేసి మిగతా అన్నీ చేస్తున్నాం. అందుకనే మనం మానసికంగా ఎక్కడున్నామో అక్కడే ఉంటున్నాం. అవన్నీ నేను తప్పని అనను. అవన్నీ కూడా మనస్సును పవిత్రపరచటానికి, ఇంద్రియాలను జయించటానికి, మనస్సును నిగ్రహించటానికి ఏర్పాటు చేసుకోవాలి మనం. ఆ లక్ష్యంతో చేసుకుంటే అవన్నీ కూడా మంచివే. అంతేగాని ఒక నలభై ఒక్క రోజులు మాలేసేసుకోవడము, లేకపోతే ఒక వ్రతం చేసేయడం, ఒక పూజ చేసేయడం, ఒక యాత్ర చేసేయడం అయిపోయింది ఇంకా అని అనుకొని ఉండడం వల్ల పరమ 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 మనం అజ్ఞానంలోకి వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఈ మధ్య ఒక జంట యాత్రలకు వెళ్ళారని విన్నాను. దురదృష్టం. ఆ యాత్ర కాలం అంతా కూడా భార్యాభర్తలు ఇరవై నాలుగు గంటలు అరుసుకోవడాలే, తిట్టుకోవడాలే, కేకలు వేయడాలే.
భర్తను అవమానించడమే ఇరవై నాలుగు గంటలు కూడా, నోటికొచ్చినట్టుగా మాట్లాడడమే. ఇదేమి యాత్ర, ఇదేమి భక్తి? ఎక్కడికి పోయినా అదే కోపం, ఎక్కడికి పోయినా అదే మనస్సు, ఎక్కడికి పోయినా అదే అహంకారం. అందులో భర్త విషయంలో భర్త మీద దుర్మార్గంగా నోరు పారేసుకుంటూ యాత్రలు చేయడం, ఇలా చాలామంది ఉన్నారు. కాబట్టి చాలా బాధాకరం. సత్యానికి దూరంగా వెళుతూ జీవితాన్ని వ్యర్థం చేసుకుంటున్నాము అని అనుకున్నప్పుడు చాలా చాలా బాధేస్తుంది. ఏది చెయ్యమని బాబా చెప్పాడో అది అస్సలు చేయకుండా మిగతావన్నీ చేయడం, అంటే బాబా రాకముందు ఏవైతే చేస్తున్నామో అవే చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మీరు ఏం చేసినా అవన్నీ మంచివే, గొప్పవే అవన్నీ కూడా. కానీ వాటి ద్వారా మీ మనస్సును మీరు నియంత్రించుకోవడానికి, బలహీనతను జయించటానికి, ఇంద్రియ నిగ్రహం సాధించటానికి, వైరాగ్యాన్ని పొందటానికి అనే లక్ష్యం కనుక లేకపోతే అది బాబా మార్గం కాదు. ఆ విధంగా ఈ యొక్క స్త్రీలు లౌక్యంతో స్వార్థంతో తీసుకుంటుంటే బాబాగారు అరిశారు, తిట్టారు. ఆ ఆ తిట్టడం ద్వారా ఏమైందో తెలుసా? వాళ్ళల్లో ఏర్పడిన ఆ క్లైభ్యం, ఆ స్వార్థం, దాని ద్వారా వచ్చిన పాపం ఎగిరిపోయింది. తన బిడ్డలు కదా, తనకు సాయం చేశారు కదా, వచ్చి గోధుమలు విసిరారు కదా, మరి వారికి లోన ఉన్నటువంటి ఆ స్వార్థపూరితమైనటువంటి కోరిక వల్ల కలిగే ఆ దోషాన్ని తొలగించాలి కదా గురువు తండ్రి. కాబట్టి ఆ తిట్టు ద్వారా ఆ దోషం తొలగేలా చేశారు. అందుకు వాడాడు ఆ పదం, లేకపోతే వాడేవాడు కాదు, అవసరం లేదు ఆయనకి. అంత పెద్ద పదం వాడడానికి కారణం ఏంటంటే వాళ్ళల్లో ఉన్న స్వార్థ బుద్ధికి, దాని వా ద్వారా వారికి వచ్చినటువంటి పాపానికి తొలగిపోవడానికి అంత తిట్టు వాడాడు. అది అక్కడ జరిగింది. ఇదంతా ఎందుకు చెప్పానంటే, ఈ తిట్లు కొంతమంది గురువులను ఆశ్రయించిన వాళ్ళు తమ గురువుల యొక్క కోపాగ్నికి దహించుకొని పోతూ అది కూడా ఆశీర్వాదాలని భ్రమలో బతుకుతుంటారు. మొత్తం మీద చెప్పేది, బాబాకి మనకు మధ్యలో ఏ గురువు వ్యవస్థను పెట్టుకోవాకండి, పాడైపోతారు, నష్టపోతారు. బాబా బాబానే అంతే. సూర్యుడితో దేన్ని పోల్చలేమండి. మీరు లక్ష దీపాలు కోటి దీపాలు వెలిగించినా సూర్యుడి కాంతితో సమానం కాదు. బాబా సూర్యుడు. మనం ఎంచుకునే గురువులు దీపాలు కూడా అవునో కాదో నాకు తెలియదు. ఆ దీపాలను ఆశ్రయిస్తే పురుగులు చచ్చిపోయినట్టు మనం కూడా నశించిపోతున్నాం. దీపాల్లాగా కాల్చిపడేస్తున్నారు పురుగుల్ని, పురుగుల్ని కాల్చినట్టు భక్తుల్ని కాలుస్తున్నారు. అంటే ఈ కలికాల గురువుల జోలికి వెళ్ళవాకండి.
ఆ విధంగా ఆయన వారిని దూషించి వారి పాపాన్ని హరించి, సరే సరే ఆ యొక్క ఆయన అక్కడ వాడిన పదాలు ఏమిటి? ఓ వనితలారా, హేమాడ్ పంత్ గారు చాలా అందమైన పదం పెట్టాడు ఆయన తిట్టిన తిట్టును. ఎందుకంటే ఆ తిట్టు కనుక రాస్తే భక్తులు బాబాయ్ బాబాయ్ ఇలా తిట్టేవాడు, ఆయనేం గురువు ఆయనేం దేవుడు అని చెప్పి అనుకుంటారు, అపార్థం చేసుకుంటారు. ఆయన తిట్ల వెనకాల, కోపం వెనకాల ఉన్నటువంటి సత్యాన్ని గ్రహించే జ్ఞానం రాబోయే కాలంలో ఉండదు, నిజంగానే ఉండదు. అందుకనే రాయల ఆయన, ఓ వనితలారా మీకు పిచ్చి పెట్టిందా ఏమి, ఎవడబ్బ సొమ్మనుగా లూటీ చేస్తున్నారు అనే పదాలు వాడాడు. అంటే మీరు దొంగతనం చేయాలని చూస్తున్నారు, లూటీ చేయడం అంటే దొంగతనం. మీ అబ్బగాడి సొమ్మేం కాదది, నాదది. దాని ద్వారా ఏం చెప్తున్నాడు? తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తి మాత్రమే మనకు అధికారం ఉంటుంది తప్ప ఇతరుల సొమ్ము ఏది మంది కాదు. రోడ్డు మీద దొరికినా మంది కాదు, ఇతరుల దగ్గర నుంచి బలవంతంగా లాక్కునేది మంది కాదు. ఈ యొక్క సత్యాన్ని గ్రహించగలిగితే ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉంటే బాబా భక్తులు వారు పరుల సొమ్ముని పాముతో సమానంగా చూస్తారు. అంటే ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచాన్ని పూర్తిగా వదిలేస్తారు. అలాగే ఈ వివాహ సమయాల్లో మగపిల్లి వాళ్ళకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉంటే బాబా భక్తులు కట్న కానుకలను ఏమాత్రం ఆశించకుండా వారు సంతోషంగా తమ బిడ్డకి ఏమిచ్చుకుంటే దాని అంతవరకే తృప్తి చెందుతారు. ఈ రెండు పాటించాలి. ఈ యొక్క గోధుమ కథ ద్వారా మనం పాటించాలి. ఎందుకంటే ఎవడబ్బ సొమ్మనకని లూటీ చేస్తున్నారు, మీ దగ్గర నేను ఏమైనా అప్పు తీసుకున్నానా అన్నాడు. అప్పు తీసుకుంటే ఎవరై ఎవరి దగ్గరైనా ఎవరైనా మన దగ్గర వాళ్ళ దగ్గరికి వెళ్ళి బలవంతంగా కావలిస్తే మన వాళ్ళ దగ్గర ఏదైనా ఒక వస్తువు లాక్కొచ్చుకోవచ్చేమో, బ్యాంకు వాళ్ళు లాక్కపోయినట్టుగా. ఎందుకంటే మనకు అప్పు తీసుకున్నాడు, ఇవ్వాలి, వాడు ఇవ్వట్లేదు, మోసం చేయాలని చూస్తున్నాడు. కాబట్టి దానికి సరిపడా వస్తువు ఏదైనా తెచ్చుకోవచ్చేమో, అది కూడా రైట్ రాంగ్ నాకు తెలియదు, కానీ అది కొంతవరకు ధర్మమే. ఎందుకంటే నీ డబ్బుకు సరిపడా విలువైన తెచ్చుకుంటావు. కా అలా కాకుండా తల్లిదండ్రులు సంపాదించిన సొమ్ము అడగకుండా తెచ్చుకుంటాం. అమ్మ నాన్నే, అమ్మ ఇది ఇస్తావా నాకు ఏం అడగం, మన మన ఇల్లు మన సొంత వస్తువుగానే భావిస్తాం తల్లిదండ్రులది, ఇంకా ఏది మంది కాదు. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగస్తులు సాయి భక్తులైతే పూర్తిగా లంచాలను వదిలేయాలి. అదేవిధంగా వరకట్నం అనేది లేకుండా మగపిల్లల తల్లిదండ్రులు ఆడపిల్లల్ని సంతోషంగా వాళ్ళు ఎంత బిడ్డకిస్తే అంతతో తెచ్చుకోవాలి తప్ప కట్న కానుకల గురించి ఆలోచించకూడదు. ఈ రెండు చేస్తేనే మనం సాయి భక్తులు అవుతాం. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇది నాకు తోచింది. ఇది రాంగు అండి, కట్న కానుకలు తప్పులేదు తీసుకోవచ్చు, అవినీతి కూడా చేయొచ్చు అని అనుకుంటే రైట్, ఆ మార్గంలో వెళ్ళే వాళ్ళు వెళ్ళవచ్చు. అయిపోయిన తర్వాత సరే ఏదో చేశారు, ఆ పిండి అంతా తీసుకెళ్ళి ఊరి బయట చల్లి రండి అన్నాడు. వాళ్ళకి అప్పుడు అర్థమైంది, ఊర్లో కలరా వ్యాధి ఉంది కాబట్టి ఈ గోధుమ పిండిని తీసుకెళ్ళి ఊరి బయట చల్లితే కలరా మహమ్మారి ఊర్లోకి ఇక రాదు, ప్రవేశించదు. అది కలరా మహమ్మారి అంటారు మన హిందువుల్లో. అంటే అదొక దేవతలాగే అనుకుంటారు, క్షుద్ర దేవతో లేకపోతే గ్రామ దేవతో అంటారు. అది అప్పుడప్పుడు ప్రజలు తనకు చేయాల్సిన మా పూజలు వాటిని సరిగ్గా చేయకపోతే ఆగ్రహించి రోగాలని కలిగిస్తుంటుంది, పీడిస్తుంటుంది అని చెప్తుంటారు. అది నిజం అబద్ధం తర్వాత సంగతి, మనకున్నటువంటి ప్రచారం. కానీ అటువంటి ఆ మహమ్మారికి ఆ గోధుమలను సమర్పించడం ద్వారా ఆమె శాంతించి ఆ షిరిడీ ప్రజలకి ఇబ్బంది పెట్టకుండా కలరా మహమ్మారి వెళ్ళిపోతుంది, వెళ్ళిపోవాలి అనేది బాబాగారి ఉద్దేశం. ఊరి పొలిమేరల అవతలకు వేయడం ద్వారా బయట నుంచి వచ్చే కలరా రాకుండా ఆ యొక్క గోధుమ పిండితోటి తృప్తి చెందాలి. అలాగే ఊర్లో ఉన్న కలరా మహమ్మారి కూడా ఆ తన యొక్క భక్తులను ఇబ్బంది పెట్టకుండా బయటికి వెళ్ళిపోయి ఆ యొక్క గోధుమ పిండిని స్వీకరించి ఆహారంగా తృప్తి చెందాలి. ఇది బాబాగారి సంకల్పం. సద్గురువులు, సిద్ధపురుషులు కర్మఫలాల్ని ట్రాన్స్ఫర్ చేస్తారంటారు. నేను విన్నాను, చదివాను. వాళ్ళు ట్రాన్స్ఫర్ చేయగలుగుతారు కర్మఫలాల్ని. అలాగే ఇలాంటి గ్రామ దేవతల్ని వారిని కూడా సంతృప్తి పరుస్తారు వేరే విధానాల ద్వారా. ఇదే విధానం, గోధుమలు విసిరి ఆ గోధుమ పిండిని ఆ కలరా మహమ్మారికి సమర్పించి ఇక షిరిడి ప్రజలను వదిలిపెట్టమని బాబాగారు ఆదేశించారు. ఆ మహమ్మారి ఆ రోజు నుంచి తగ్గిపోయింది. వారికి అర్థమైంది, ఓహో బాబాగారు ఈ ఉద్దేశం, బాబాగారు చేసే చర్యలు వింతగా ఉంటాయని వాళ్ళకి తెలుసు కాబట్టి అర్థం చేసుకున్నారు, తీసుకెళ్ళి ఊరి బయట పారేశారు. అప్పుడు హేమాడ్ పంత్ గారికి ఆ మాటలు విని ఆశ్చర్యం వేసింది. అదేంటి గోధుమ పిండి ఏమిటి, కలరా మహమ్మారిని తరిమి కొట్టడం ఏంటి అని పక్కన ఉన్న వాళ్ళని భక్తులను అడిగాడు. ఏంటండి అంటే వాళ్ళు అదే చెప్పారు, అదేనండి ఊర్లో కలరా వ్యాధి ఉంది, భక్తులు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి బాబాగారు ఆ గోధుమ పిండితో ఆ కలరా మహమ్మారికి ఆహారం సమర్పించి ఊరిని వదిలిపెట్టి వెళ్ళిపోమ్మని శాసిస్తున్నారు. ఆయన వింత చర్యలు మనం అర్థం చేసుకోలేము, గొప్ప సిద్ధపురుషుడు మహానుభావుడు, ఆయన దేవతలను కూడా శాసించగలడు. ఇలాంటి డిస్కషన్ జరిగింది. అంటే కలరా మహమ్మారిని గోధుమ పిండి తరిమి కొడుతుందా? చాలా విచిత్రంగా ఉంది. ఫస్ట్ టైం విన్నాడు ఆయన. ఆయన అసలే కొద్దిగా హేతువాది లక్షణాలు ఉన్నాయి ఆయనకి, ప్రతిదీ ఆలోచించి విచారించి కానీ నిర్ణయం చేసుకోడు, చెప్పగానే గుడ్డిగా నమ్మడు, చదవగానే గుడ్డిగా నమ్మడు, ఆ లక్షణాలు ఉన్నాయి. సరే, ఆ విధంగా కలరా మహమ్మారిని బాబాగారు తరిమి కొట్టారు, దానికే ఈ ప్రయత్నం చేశారు అనే విషయాన్ని విని ఆశ్చర్యపోయి, చాలా వింతగా ఉంది ఈ విషయము, ఇదే నిజమైతే మాత్రం ఇదొక అద్భుతం, ఇటువంటి ఒక మహా అద్భుతం చేసినటువంటి ఈ మహనీయుడు ఈ యొక్క షిరిడీ గ్రామంలో ఇంకా ఎన్ని అద్భుతాలు చేశాడో ఇంతకుముందు, ఇంకా ఎన్ని చేయబోతున్నాడో, అసలు ఎందుకు ఇవన్నీ చేస్తున్నాడు ఈయన, ఈయన ఉద్దేశం ఏంటి, లక్ష్యం ఏంటి, ఈయన ఎవరు, ఏమిటి, ఇదంతా ఒక అద్భుతమైనటువంటి రచన చేయడానికి అవకాశం ఉంది కదా. నేను ఈ బాబాగారి లీలలను, వింత చర్యలను సేకరించి ఒక గ్రంథాన్ని రచిస్తే అది చదివి ఎంతోమంది ఆనందిస్తారు కదా, ఎంతోమంది సంతోషిస్తారు కదా అని మనసులో పరిపరి విధాలుగా ఆలోచించడం మొదలుపెట్టాడు. ఇక్కడికి ఈరోజు ఇది దీంతో ముగిద్దాం. గోధుమలతో కలరా మహమ్మారిని బాబాగారు పారదోలడం, ఆ వనితల్ని ఆయన ఒక బూతు తిట్టు తిట్టాడు. ఎందుకు తిట్టాడు అంటే వారిలో స్వార్థం ద్వారా ఏర్పడిన పాపాన్ని పోగొట్టడానికి ప్రేమతో, కరుణతో, దయతో తిట్టాడు. అలాగే అందరి తిట్లు ఆశీర్వచనాలు కావు, అందరూ గురువులు కాదు. కాబట్టి బాబాకి భక్తులకు మధ్యలో మనం ఎవరిని గురువులుగా స్వీకరించకూడదు, కేవలం మార్గదర్శులుగా స్వీకరించవచ్చు. అది కూడా వాళ్ళు మంచి సలహాలు నిస్వార్థంగా ఇచ్చే వాళ్ళైతే మాత్రమే. వేషధారులు రకరకాల పూజలు వ్రతాల పేర్లు చెప్పి డబ్బులు వసూలు చేసే వాళ్ళు ఎప్పుడూ గురువులు కాలేరు. బాబాగారు ఎప్పుడూ భక్తుల చేత ఏ వ్రతాలు, ఏ పూజలు, ఏ దీక్షలు చేయించలేదు. కాబట్టి బాబా మార్గం ఒక విశిష్టమైన మార్గం. అది మనస్సును పవిత్రీకరించే మార్గం, అది మనస్సును నియంత్రించే మార్గం, ఇంద్రియాలని జయించే మార్గం, బలహీనతను పూర్తిగా వదిలేసుకునే మార్గం, ఆత్మశుద్ధి చేసుకునే మార్గమే తప్ప బాహ్య కార్యక్రమాలతో సంబంధం ఉండే మార్గం కాదు కాదు అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. సాయిరాం.